వినాయకుని అలక. కైలాసంలో వినాయకుడు మరియు కార్తికేయుల వారు భూలోకంలో ఉన్న అపురూపమైన శివలింగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వారు భూలోకంలో ఉన్న అన్ని శివలింగాల గురించి అన్ని విషయాలు ఒకరితో ఒకరు చెప్పుకుంటూ ఉంటారు.
కార్తికేయ, భూలోకంలో పంచభూత లింగాలంటే నాకు ఎంతో ఇష్టం. ఆ తర్వాత జ్యోతిర్లింగాలను సందర్శించటం కూడా ఎంతో బాగుంటుంది. అవునన్నయ్య, మీరు చెప్తుంది నిజమే. అంతేకాదు, భూలోకంలో మరిన్ని అపురూపమైన లింగాలు కూడా ఉన్నాయి. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన లింగాలు కూడా ఉన్నాయి. అవును, బ్రహ్మగారు ప్రతిష్ఠించిన ఆ లింగాలకు బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. వాటిని దర్శించటం ద్వారా మానవులు శుభాలు పొందుతారు. రకరకాల లోహాలతో తయారు చేయబడిన లింగాలు కూడా ఉంటాయి. అందులో మరకత లింగం ఎంతో విశేషమైంది. లింగం చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది. అలాగే మరికొన్ని అపురూపమైన లింగాలు కూడా ఉన్నాయని అమ్మ నాతో ఒకసారి చెప్పింది. పదా అన్నయ్య, ఒకసారి మనం అమ్మ వద్దకు వెళ్దాం. అమ్మని అపురూపమైన లింగాల గురించి అడిగి వివరం తెలుసుకుందాం.
అలా వినాయకుడు మరియు కార్తికేయులు వారు పార్వతీదేవిని వెతుకుతూ ఉంటారు. కైలాసంలో పార్వతీదేవి కనిపించకపోవడంతో వారు నంది వద్దకు వెళ్తారు.
మీకేమైనా కావాలా? నాతో చెప్పండి. మీకు ఏం కావాలన్నా నేను తెచ్చిపెడతాను. కైలాసంలో ఎవరూ లేరేంటి? అమ్మా నాన్న ఎక్కడికెళ్లారు? మేం వారి కోసమే వెతుకుతున్నాం. స్వామి మరియు అమ్మవారు ఇద్దరూ కలిసి భూలోకానికి వెళ్లారు. భూలోకంలో ఉన్న తమ భక్తుల్ని రక్షించే పనిలో ఉన్నారు. మీకు ఏం కావాలో నాకు చెప్పండి. పార్వతీమాత నాకు ముందుగానే లడ్డూలను అప్పగించారు. ఇక మీకు ఆకలి వేసినప్పుడు ఆ లడ్డూలు ఇవ్వమని చెప్పారు. అవునా? అయితే అమ్మా నాన్న కైలాసంలో లేరా? ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలనుకున్నాం. కానీ ముఖ్యమైన విషయాన్ని వివరించేందుకు అమ్మా నాన్న కైలాసంలో లేరు. ఆ ముఖ్యమైన విషయం ఏంటో నన్ను అడగండి. ఒకవేళ నాకు కనుక సమాధానం తెలిస్తే నేను తప్పక మీకు వివరిస్తాను. భూలోకంలో ఎన్నో శక్తివంతమైన శివలింగాలు ఉన్నాయి. వాటి గురించి మాకు తెలుసు. కానీ కొన్ని అపురూపమైన శివలింగాలు కూడా ఉన్నాయని అమ్మ నాతో ఒకసారి చెప్పింది. అవును, ఎవరికీ తెలియని కొన్ని అపురూపమైన శివలింగాలు భూలోకంలో ఉన్నాయి. వాటి వెనక కూడా ఒక కథ ఉంది. ఎప్పటిలానే ఒకసారి మహాశివులవారు తన భక్తుణ్ణి కాపాడ్డానికి భూలోకానికి వెళ్లారు. అప్పుడు ఆ భక్తుని కోరిక మేరకు స్వామి అతనికి ఒక శివలింగాన్ని ప్రసాదించారు. ఆ శివలింగం ఎంతో అపురూపమైనది. దానికి నిత్యం పూజలు జరుగుతూ ఉండాలి. నాకు తెలిసి ఆ శివలింగం భూలోకంలోనే నందుని చెందిన వారి ఇంట్లో ఉండాలి. ఆ భక్తుడి పేరు నందుడనమాట. ఇప్పుడు ఆ నందుడి ఇల్లు ఎక్కడుంది? ఎందుకంటే మేము ఆ శివలింగాన్ని దర్శించుకోవాలనుకుంటున్నాం.
ఇది జరిగి చాలా కాలమయ్యింది. ఎన్నో ఏళ్లు గడిచిపోయాయి. నందుడు కూడా చనిపోయి ఉంటాడు. ఆ లింగం వంశపారపర్యం పరంగా పూజలు అందుకుంటూ ఉండాలి. దాని గురించి నాకేమీ తెలియదు. ప్రస్తుతం నందుని వంశంలోని వారి వద్దే ఆ శివలింగం ఉండాలి.
అలా నంది భూలోకంలో ఉన్న అపురూపమైన లింగం గురించి కొన్ని విషయాల గురించి చెబుతాడు. అది విన్న వినాయకుడు మరియు కార్తికేయుల వారు ఆ అపురూపమైన శివలింగాన్ని దర్శించుకోవాలని అనుకుంటారు. అనుకున్నట్టుగానే వినాయకుడు మరియు కార్తికేయుల వారు భూలోకానికి వెళ్తారు. మరోవైపు భూలోకంలో మయూరానంద అనే ఒక వ్యక్తుండేవాడు. అతడు నందుడి వంశానికి చెందినవాడు.
కళ్యాణి, నాకు చాలా బాధగా ఉంది. ఒకప్పుడు నిత్యం మన ఇంట్లో శివనామస్మరణని వినిపిస్తూ ఉండేది. కానీ ఇప్పుడేమో మన పిల్లలు దేవుణ్ణి నమ్మటమే మానేశారు. ఇక మన కోడలి గురించి చెప్పేదే ఉంది. తనకైతే దేవుని పట్ల నమ్మకం మాత్రమే కాదు, కనీసం గౌరవం కూడా లేదు.
ఏం చేస్తాం చెప్పండి, కేవలం మన పిల్లలు మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఇలానే తయారయ్యారు. ఒకప్పుడు భగవంతుడంటే అందరికీ భక్తుండేది, కానీ ఇప్పుడు భగవంతుడంటే అందరికీ చాలా చులకనగా మారిపోయింది. అలా మయూరానంద తన భార్య అయిన కళ్యాణితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో మయూరానంద కొడుకైన విజ్ఞానంద అతని వద్దకు వస్తాడు.
నాన్నగారు, కొన్ని రోజుల పాటు నేను నా భార్యతో కలిసి స్విట్జర్లాండ్ వెళ్ళాలనుకుంటున్నాను. ఇక్కడికి తిరిగి రావటానికి మరో 2 నెలల సమయం పడుతుంది. అప్పటి వరకు మీరు జాగ్రత్తగా ఉండండి. అరే, ఏం మాట్లాడుతున్నావు విజ్ఞాన? నీకు తెలుసు కదా, మన ఇంట్లో ఒక అపురూపమైన శివలింగం ఉంది. శివలింగానికి నిత్యం పూజలు జరుగుతూ ఉండాలి. అవునా? అయితే పూజలు చేయండి నాన్నగారు. ఒకసారి నన్ను చూడు, నా ఆరోగ్యం ఎలా ఉందో చూడు. నా ఆరోగ్యం బాగుందంటే నేనే నిత్యం పూజలు చేస్తూ ఉండేవాణ్ణి. కానీ నేను మంచానికి పరిమితమయ్యాను. మీ అమ్మ పరిస్థితి కూడా అలాగే ఉంది. అందుకే మీరు ఇంట్లోనే ఉంటూ స్వామిని పూజించండి.
అలా మయూరానంద విజ్ఞానందతో చెబుతూ ఉంటాడు. ఇంతలో విజ్ఞానంద భార్య అయిన మాయా వచ్చి ఇలా అంటుంది. ప్రతిరోజు పూజలు చేస్తూ కూర్చోవాలా ఏంటి? ఏ పండక్కో ఏ పబ్బానికో పూజ చేస్తే సరిపోతుంది కదా. అయినా ప్రతిరోజు పూజ చేస్తూ కూర్చోడానికి నేనేమైనా పూజారినా, లేక ఈయన ఏమైనా పూజారియా? అలా ఆ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. ఇంతలో వినాయకుడు మరియు కార్తికేయుల వారు విషయాన్ని తెలుసుకుని తమ రూపాన్ని మార్చుకొని ఇంటి లోపలికి వస్తారు. వినాయకుడు మరియు కార్తికేయుల వారు బ్రాహ్మణ పిల్లల్లా మారిపోయుంటారు. ఎవరు మీరు? ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా? చెప్పబెట్టకుండా నేరుగా ఇంట్లోకి వచ్చేశారు. మీకు అసలేం కావాలి?
నా పేరు గణపతి. ఇతనేమో నా తమ్ముడు మురుగా. ఈ ఇంట్లో ఒక అపురూపమైన శివలింగం ఉందని మా పూర్వీకులు మాకు చెప్పారు. ఆ శివలింగాన్ని దర్శించుకోవటానికే ఇలా వచ్చాం.
అదిగోండి, ఆ దేవుడి గదిలో మీరు చెప్పిన శివలింగం ఉంది, వెళ్ళి దర్శించుకోండి.
అరే, అది దేవుని గదా, నమ్మలేకపోతున్నాను. ఆ గదేంటి అంత దుమ్ము పట్టుంది? అటువంటి గదిలో అపురూపమైన శివలింగాన్ని ఎలా పెట్టగలిగారు?
అదంతా మీకు అనవసరం. మీరు శివలింగాన్ని దర్శించుకోవాలని అనుకున్నారుగా, వెళ్ళి ఆ తర్వాత ఇక్కడి నుండి బయలుదేరండి.
ఇలా చెబుతున్నానని తప్పుగా అనుకోకండి. ఇవాళ మీరు ఇంత పెద్ద బంగళాలో హాయిగా ఎలాంటి కష్టం లేకుండా బ్రతుకుతున్నారంటే అందుకు కారణం మీ పూర్వీకులు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ శివలింగాన్ని పూజించారు. కానీ ఇవాళ మీరు ఆ శివలింగాన్ని ఈ స్థితిలో విడిచిపెట్టారు. ఇది చాలా పెద్ద తప్పు. అవును, మా అన్నగారు చెప్తుంది నిజమే. మీ శుభాలన్నింటికీ కారణం ఆ దేవుని గదిలో ఉన్న అపురూపమైన శివలింగమే. ఏం మాట్లాడుతున్నారు మీరసలు? నేను ఎంతో కష్టపడి చదువుకున్నాను. ఇక ఆ తర్వాత ఒక మంచి కంపెనీలో పెద్ద ఉద్యోగాన్ని సంపాదించాను. నా ఉద్యోగానికి కారణం నేను పడ్డ కష్టం. ఇక మా నాన్నగారు కూడా బాగా వ్యాపారం చేసేవారు, ఎంతో కష్టపడేవారు. అందుకే ఇవాళ మేము ఈ స్థితిలో ఉన్నాం. అంతేకాని శివలింగం కారణంగా మేము ఇలా లేం. తప్పు తప్పు, అలా మాట్లాడకూడదు. ఈ పిల్లలు ఏదైతే చెప్తున్నారో అదే నిజం. స్వామి కారణంగానే మనం ఈ స్థితిలో ఉన్నాం.
చాలా ఆపండి అంకుల్ గారు, మీరు కూడా విచిత్రంగా మాట్లాడుతున్నారు.
చూడండి, మీరు ఆ శివలింగాన్ని సాధారణ బొమ్మ అనుకుంటున్నారు, కానీ కాదు. శివలింగం ఎంతో శక్తివంతమైంది. దానిని శుద్ధమైన జలాలతో అభిషేకించండి. ఆ తర్వాత పూజించండి. ఎప్పుడూ దేవుని గదిని శుభ్రంగా ఉంచుకోండి. ఎందుకంటే పరమేశ్వరుడు మీ దేవుని గదిలో ఉన్నాడు. ఆయన ఉన్న ప్రదేశాన్ని మనం ఎంత శుభ్రంగా, ఎంత శుచిగా ఉంచుకుంటే ఆయన మన జీవితాన్ని అంత ఎత్తుకు తీసుకుని వెళ్తారు.
ప్రతిరోజు మీ నాన్నగారు మరియు మీ అమ్మగారు నాకు అలా ఉండు ఇలా ఉండు అని చెప్పేవారు. ఇక ఊర్లోని వాళ్ళు కూడా ఇంటి లోపలికొచ్చి నాకు సలహాలిస్తున్నారు. ఇదంతా ఆ శివలింగం కారణంగానే జరుగుతుంది. ఇప్పుడు నేను ఆ లింగాన్ని బయటికి విసిరివేస్తాను. అది విన్న వినాయకునికి మరియు కార్తికేయుల వారికి చాలా కోపం వస్తుంది.
వద్దు, మీరు అలా చేయకండి. ఒకవేళ మీరు శివలింగాన్ని పూజించలేకపోతే ఆ లింగాన్ని మాకివ్వండి. మేము ఆ లింగాన్ని ఎంతో అపురూపంగా చూసుకుంటాం.
పట్టుకెళ్ళండి, మేమేం మిమ్మల్ని అడ్డుపడ్డం లేదు. అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు ఆ దేవుని గదిలో ఉన్న అపురూపమైన శివలింగాన్ని ఎంతో బాధపడుతూ తమతో పాటు కైలాసానికి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక వారు ఆ శివలింగాన్ని శుద్ధమైన గంగాజలంతో కడిగి కైలాస పర్వతంలో ఒకచోట ప్రతిష్ఠిస్తారు.
మనుషుల్లో చాలా మార్పొచ్చింది. కొందరు దైవాన్ని ఉపయోగించుకొని రకరకాల చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. మరికొందరేమో దైవాన్ని దూషిస్తూ ఉంటారు. నా దృష్టిలో వీరిరువురికి పెద్ద తేడా ఏమీ లేదు. అవునన్నయ్య, మనం ఈ శివలింగాన్ని ఆ ఇంటి నుంచి బయటకు తీసుకొచ్చి మంచి పని చేశాం. పూజనీయమైన వస్తువులు పూజనీయమైన స్థలంలో మాత్రమే ఉండాలి.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు కైలాసంలో ప్రతిష్ఠించిన ఆ శివలింగాన్ని ప్రతిరోజు అభిషేకిస్తూ పూజించేవారు.
కైలాసంలో పార్వతీదేవి రుచికరమైన ఆహారాన్ని వండుతూ ఉంటుంది. వినాయకుడు మరియు కార్తికేయుడు తల్లి వద్దకు వస్తారు. పార్వతీదేవి తయారు చేస్తూ ఉన్న ఆహార పదార్థాలను చూస్తారు. వారికొక అనుమానం కలుగుతుంది.
ఏంటమ్మా, ఇవాళ నువ్వెక్కువ ఆహారాన్ని తయారు చేస్తున్నావు? ఈ ఆహారం అసలు ఎవరికోసం?
ఈ ఆహారాన్ని భూలోకవాసుల కోసం తయారు చేశాను. భూలోకవాసులు శివరాత్రి వేడుకలను ఎంతో చక్కగా నిర్వహించారు. ఎంతో భక్తితో ఉపవాసం మరియు జాగరణ చేశారు. వారి కోసమే నేను ఈ ఆహారాన్ని తయారు చేశాను.
అవునా? మరి ఈ ఆహారాన్ని వారికి ఎలా వడ్డిస్తావమ్మా?
మీరిద్దరే ఈ ఆహారాన్ని భూలోకంలో ఉన్న మా భక్తులకు అందచేయాలి. మీరిద్దరే ఈ ఆహారాన్ని భూలోకానికి తీసుకుని వెళ్ళాలి. మీ చేతులతో భక్తులకు అందించాలి.
తప్పకుండా అందిస్తామమ్మా. ఇప్పుడే మేమిద్దరం కలిసి భూలోకానికి వెళ్తాం. మీ భక్తులందరికీ ఈ ఆహారాన్ని పంచిపెడతాం.
మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈ ఆహారాన్ని పంచే ముందు మీరు మీ రూపాలను మార్చుకోవాలి. ఆ తర్వాత మీరు రాగద్వేషాలను విడిచిపెట్టాలి. ఎవర్నీ తక్కువ చేసి చూడకూడదు. అప్పుడే ఈ ఆహారాన్ని పంచిన ఫలితం మీకు లభిస్తుంది.
అలాగే అమ్మా, మేము ఎలాంటి భేదాలని చూపకుండా వీటిని అందరికీ పంచుతాం.
అలా కార్తికేయుడు మరియు వినాయకుడు పార్వతీదేవితో చెబుతారు. పార్వతీదేవి ఎంతో సంతోషించి వారికి ఆమె తయారు చేసిన ఆహారాన్ని అందిస్తుంది. వినాయకుడు మరియు కార్తికేయుల వారు ఆహారాన్ని తీసుకుని భూలోకానికి వెళ్తారు.
అన్నయ్య, మీకు గుర్తుంది కదా, మనం మొదట మన అసలు రూపాలని మార్చుకోవాలి. అవును కార్తికేయ, అమ్మ చెప్పిన ఈ ముఖ్యమైన విషయం నాకు బాగా గుర్తుంది. మనం వెంటనే మన రూపాలని మార్చేసుకుందాం.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు తమ రూపాలను మార్చేసుకుంటారు. అలా వారు సాధారణ బాలకుల్లా మారిపోయి ఒక పెద్ద గుడి వద్దకు వెళ్తారు.
చూడండి, మేము చాలా దూరం నుండి వచ్చాం. మా అమ్మగారు ఒక మొక్కుని మొక్కుకున్నారు. వారి మొక్కుని తీర్చటానికి మేమిద్దరం ఇలా వచ్చాం. అవును, మా అమ్మగారి కోరిక నెరవేరింది. ఆ మొక్కు ప్రకారం మా అమ్మ ఈ ఆహారాన్ని వండి పంపారు. మేము ఈ ఆహారాన్ని అందరికీ పంచాలనుకుంటున్నాం. చాలా మంచి పని పిల్లలు. మరికొద్ది క్షణాల్లో ఇక్కడికి చాలామంది ప్రజలు వస్తారు. వారందరూ ఎంతో ఆకలితో ఉంటారు. వారికి ఆహారాన్ని పంచండి.
అలా ఆ పూజారి వినాయకునితో మరియు కార్తికేయునితో చెబుతాడు. అలా మరికొంత సమయం గడుస్తుంది. ప్రజలందరూ గుడి వద్దకు రావడం మొదలు పెడతారు. వినాయకుడు మరియు కార్తికేయుల వారు అందరికీ ఆహారాన్ని వడ్డిస్తూ ఉంటారు.
కార్తికేయ, వీరంతా ఎంతో అదృష్టం చేసుకున్నారు. సాక్షాత్తు అన్నపూర్ణాదేవైన మన అమ్మ తయారు చేసిన ఈ వంటను తింటున్నారు. నిజంగా వీళ్ళంతా అదృష్టవంతులే. అవునన్నయ్య, ఏదో జన్మలో ఏదో పుణ్యం చేసుకునుంటారు. అందుకే ఇంత అదృష్టాన్ని పొందుతున్నారు.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు తమలో తాము మాట్లాడుకుంటూ ఆహారాన్ని వడ్డిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఒక పిల్లి వస్తుంది. పిల్లి సరాసరి ఆహారం పాత్ర వద్దకు వచ్చి జాలిగా చూస్తూ ఉంటుంది.
అరే, ఈ పిల్లి ఇక్కడేం చేస్తుంది? చూస్తూ ఉంటే ఇది చాలా మురిగ్గా ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళు. అవునన్నయ్య, వెంటనే ఈ పిల్లిని ఇక్కడి నుంచి తరిమేయ్.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు ఆ నల్ల పిల్లిని అక్కడి నుండి తరిమేస్తారు. ఆ తర్వాత అందరికీ ఆహారాన్ని వడ్డిస్తారు.
ఆహా, ఇంత రుచికరమైన ఆహారం మేము ఎప్పుడూ తినలేదు. మీ అమ్మగారెవరో గాని ఎంతో రుచిగా ఆహారం వండారు. మా ఆకలిని తీర్చారు. మీ అందరికీ చాలా ధన్యవాదాలు.
అలా ప్రజలందరూ వినాయకునితో మరియు కార్తికేయునితో చెబుతారు. అలా వినాయకుడు మరియు కార్తికేయులు వారు తిరిగి కైలాసానికి వచ్చేస్తారు. వారు పార్వతీదేవిని చూస్తారు. ఆ సమయంలో పార్వతీదేవి చాలా కోపంగా ఉంటుంది. ఆ విషయాన్ని వినాయకుడు మరియు కార్తికేయులు వారు అస్సలు గమనించరు.
అమ్మా, నువ్వు తయారు చేసిన ఆహారం ఎంతో రుచిగా ఉందని భక్తులందరూ చెప్పారు. అంత రుచికరమైన ఆహారాన్ని వారెప్పుడూ తినలేదట. అవునమ్మా, అందరూ ఎంతో అదృష్టం చేసుకున్నారు.
అలా వినాయకుడు మరియు కార్తికేయులు వారు పార్వతీదేవితో చెబుతారు. కాని పార్వతీదేవి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చొనుంటారు. పార్వతీదేవి ఎందుకు కోపంగా ఉందో తెలుసుకోవడానికంటే ముందు ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పార్వతీదేవి అలకకి కారణమేమిటో తెలుసుకుందాం.
కార్తికేయ, అమ్మెందుకిలా మౌనంగా కూర్చుని ఉన్నారు? అమ్మ చెప్పిన పనిని మనం పూర్తి చేశాం కదా. అయినా అమ్మెందుకిలా కోపంగా ఉన్నారు? ఏమైందమ్మా, ఎందుకిలా కోపంగా ఉన్నావు?
అలా వినాయకుడు మరియు కార్తికేయులు వారు తల్లిని అడుగుతారు. కాని పార్వతీదేవి ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడ్నుండి లేచి ఉద్యానవనానికి వెళ్ళిపోతుంది.
ఏం జరుగుంటుంది కార్తికేయ? అమ్మెందుకు ఇలా చేస్తున్నారు? పద, మనం ముందు నాన్నగారి వద్దకు వెళ్దాం.
అలా వినాయకుడు మరియు కార్తికేయులు వారు మహాశివుని వద్దకు వెళ్తారు.
ఏంటి పుత్రులారా, ఏదో ఆందోళనగా కనిపిస్తున్నట్టున్నారు. ఏం జరిగింది? ఇవాళ మాకు అమ్మ ఆహారాన్ని తయారు చేసి ఇచ్చారు. అలాగే ఆహారాన్ని భూలోకంలో ఉన్న భక్తులకి పంచమని చెప్పారు. అమ్మ చెప్పినట్టుగానే ఆ ఆహారం మేం భూలోకంలో ఉన్న వారికి పంచిపెట్టాం. వారందరూ ఎంతో సంతోషించారు. ఇక మేం కూడా సంతోషంగా కైలాసానికి వచ్చాం. మేం చేసిన పనిని అమ్మకు చెప్పాం. కానీ అమ్మ మాత్రం మాపై చాలా కోపంగా ఉన్నారు. మా మాటలు వినకుండా ఉద్యానవనానికి వెళ్ళిపోయారు. పార్వతి ఎందుకిలా ప్రవర్తిస్తుంది? దీని వెనక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. పదండి, మనం అందరం ఉద్యానవనానికి వెళ్దాం.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు మహాశివునితో కలిసి ఉద్యానవనానికి వెళ్తారు.
ఉద్యానవనంలో పార్వతీదేవి కోపంగా కూర్చొనుంటారు.
పార్వతి, ఏంటి అలక? ఎందుకింత కోపంగా ఉన్నావు? ఏం జరిగింది?
నాకు అవమానం జరిగింది, అందుకే నేను ఇలా ఉన్నాను.
ఏంటి, మీకు అవమానం జరిగిందా? ఏంటమ్మా మీరు చెప్తుంది? అయినా మిమ్మల్ని అవమానించింది ఎవరు? మీరు సాక్షాత్తు జగన్మాత. మిమ్మల్ని కూడా అవమానించారంటే వారి దుష్టులై ఉంటారు. వారు ఎవరో చెప్పమ్మా, మేం వెంటనే వారిపై యుద్ధం ప్రకటిస్తాం. వారిని నేనస్సలు విడిచిపెట్టను, ముప్పు తిప్పలు పెడతాను.
లేదు, మీరు అలా ఎప్పటికీ చెయ్యలేరు.
ఏం జరిగిందో చెప్పు పార్వతి. అయినా నిన్ను ఎవరు అవమానించారు? దేవతల, యక్షుల, మానవుల? ఈ పనిని ఎవరు చేశారో చెప్పు.
అలా వినాయకుడు, కార్తికేయుల వారు మరియు మహాశివుడు ఎంత అడిగినా పార్వతీదేవి మాత్రం మౌనంగా కూర్చొనుంటారు.
అమ్మా, నువ్విలా ఉంటే మేము అస్సలు చూడలేకపోతున్నాం. దయచేసి మిమ్మల్ని ఎవరు అవమానించారో చెప్పు.
అలా వినాయకుడు అడగడంతో పార్వతీదేవి ఇలా సమాధానమిస్తుంది. నన్ను అవమానించింది ఎవరూ కాదు పుత్రులారా, స్వయంగా మీరే. అవును, మీరే నన్ను అవమానించారు. మీ కారణంగానే నేను ఇలా బాధపడుతున్నాను.
ఏంటమ్మా మీరు మాట్లాడుతుంది? మేం మిమ్మల్ని అవమానించామా? లేదమ్మా, మేమెప్పుడంత సాహసాన్ని చేయలేం. అవునమ్మా, మీ పట్ల మాకు ఎంత ప్రేముందో మీకు తెలుసు కదా. మేమెప్పుడు మీ కళ్ళలో ఆనందం చూడాలి అనుకుంటాం. కానీ ఇలా మిమ్మల్ని అవమానించాలని ఎప్పుడు కలలో కూడా అనుకోలేదు. దయచేసి మేం చేసిన తప్పేంటో మాకు తెలియచేయండి.
అలా వినాయకుడు మరియు కార్తికేయుల వారు పార్వతీదేవిని వేడుకుంటారు. నేను చెప్పినట్టుగానే మీరు ఆహారాన్ని భూలోకానికి తీసుకుని వెళ్లారు. భూలోకంలో అందరికీ ఆహారాన్ని పంచారు. కాని ఆకలితో నేను మీ వద్దకు వస్తే నాకు మాత్రం ఆహారాన్ని పంచలేదు.
లేదమ్మా, మీరు మా వద్దకు రాలేదు.
నేను మీ వద్దకు ఒక నల్ల పిల్లి రూపంలో వచ్చాను. మీరు నన్ను కొట్టి అక్కడి నుండి పంపేశారు.
ఏంటి, నల్లపిల్లి రూపంలో వచ్చింది మీరా? క్షమించండి తల్లి, మీరా రూపంలో మా వద్దకు వచ్చారని మేము అసలు గ్రహించలేకపోయాం. అయ్యో, ఎంతటి పాపం చేశాం.
నేను మీకు ముందే చెప్పాను, మీరు అందరినీ సమానంగా చూడాలి అని, ఎవరినీ తక్కువ చేసి చూడకూడదని చెప్పాను. మిమ్మల్ని పరీక్షించడానికి నేనొక నల్లపిల్లి రూపంలో వచ్చాను. కాని మీరు నన్ను చూసిన వెంటనే అసహ్యించుకున్నారు. నేను అశుభమని భావించారు. అందుకే నన్ను అక్కడ్నుండి తరిమేశారు. ఏ ప్రాణి అశుభం కాదు. ప్రతి ప్రాణిని సృష్టించింది నేనే. ప్రతి ప్రాణి యొక్క సృష్టికి మరియు గతికి కారణం కూడా నేనే. నేను అందరినీ సమానంగా సృష్టించాను. నాకు అందరూ సమానమే. ఒకరు ఎక్కువ కాదు, మరొకరు తక్కువ కాదు. ప్రతి ప్రాణిలోనూ ఉండే ఆత్మని మనం గౌరవించాలి. అలా పార్వతీదేవి చెప్పడంతో వినాయకునికి మరియు కార్తికేయునికి బుద్ధొస్తుంది.
మేం తప్పు చేశామమ్మా, ఇకపై ప్రాణులన్నింటినీ సమానంగా చూస్తాం. అవునమ్మా, ఇప్పటి నుంచి మేం మీకు ప్రమాణం చేస్తున్నాం, ఎప్పుడూ ప్రాణుల్ని హింసించాం, వాటిని జాగ్రత్తగా చూసుకుంటాం.